యస్సో జనార్దనః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యం నమః. సత్యనారాయణ దేవతాభ్యం నమః. ఆ సత్యనారాయణ స్వామి ధ్యానం చేసుకుని వచ్చి కూర్చోండి.
చూడు దీపం.
అది ఒకటేనా?
అంతే అంతే ఒకటే.
ఒకటే.
అది ఆచమ్యాంగేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః. చేయగడిగేసి తుడుచుకో.
అక్కడ ఉంటుంది చూడండి.
ఆచమ్యానారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, మధుసూదనాయ విక్రమాయ శ్రీధరాయ ఋషికేశాయ పద్మనాభాయ. ఏమైనా పసుపు తీసుకుని ఇక ఇలా రాసుకోండి. రెండు చేతులు శుద్ధి చేసుకోండి. మీద నుంచి అలాగ ఇచ్చేయండి. మంత్రి కలియుగే ప్రథమపాది జంబుద్వీపే భారతవర్షవర్షఖండే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమాన దేవణం ప్రభావిసంవత్సరణం మధ్యే శుభనక్షత్రే శుభయోగ శుభగణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పుణ్యాం శ్రీతో శ్రీమాన్ శ్రీమదః గోత్రస్య నామధేయస్యాయోహం నాగేశ్వర గోత్రస్యాయోహం కూర్మారావు నామధేయస్యాయోహం తద్ధర్మతి సమేతస్య లలితా నామధేయస్య లలిత లలిత కుమార్ ద్వందష్టధ్వజాంగులం పురుషये వేదం సర్వం యద్భుజం యమృతామతశేషానః యదన్నేనో అలా పెట్టారు. అంటే వాళ్ళిద్దరికి మనం మాట్లాడాడు. ఇంకా మనం దీన్ని తగ్గ లేదా రణస్థలం నుంచి మళ్ళీ ఎదురుకి మళ్ళీ శ్రీ సీతారామ లక్ష్మణాంజనేయ స్వామి దేవతాభ్యమావాహయామి స్థాపయామి పూజయామి. పార్వతీ పరమే అభివస్త్రాంగ అష్టదిక్పాలక దేవతాభ్యం పంచలోకపాలక దేవతాభ్యమ అధిదేవతా ప్రతి దేవతాభ్యమ సమస్త దేవతాభ్యం నమః. మండపారాధనే గుడోపహార కదలీ నైవేద్యం సమర్పయామి. నమస్కారం నమస్కరోమి. తాంబూలం నమః. అందరూ కూడా అనొచ్చు. ఓం చక్రపాణి నమః, ఓం జనార్దనాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం జగద్వ్యోనవే నమః, ఓం జ్ఞానపంజరాయ నమః, ఓం శ్రీవల్లభాయ నమః, ఓం జగన్నాథాయ నమః, ఓం చతుర్మూర్తయ నమః, ఓం వ్యోమకేశాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం శంకరాయ నమః. ఆగండి ఆగండి. నేను ఓం గరుడధ్వజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం మహాదేవాయ నమః, ఓం స్వయంభువే నమః. వెలిగిపోతున్నావు, శ్రీ మహావిష్ణువులా కనిపిస్తున్నావు. నాకు ఎదురుగా వచ్చి ఈ ప్రశ్న వేశావంటే నువ్వు మాకు ఏదో మహా దేవాంతకులాగా ఉన్నావు. సరే, నువ్వు బ్రాహ్మణుడి కాబట్టి బ్రాహ్మణ వాక్కు బ్రహ్మ వాక్కు అవుతుందంటారు. నేను ఇప్పుడు చేస్తే నా దరిద్రాలు ఏ విధంగా పోతాయో చెప్పవయ్యా అని ఈ పేద బ్రాహ్మణుడు ఆ ముసలి బ్రాహ్మణుడు ఉన్న విష్ణుమూర్తి అడుగుతున్నారు. అందులకు ఆ బ్రాహ్మణుడికి ఈ విధంగా చెప్తున్నాడు. పోయి బ్రాహ్మణోత్తమ, నీవు ఓ ప్రభు, నేను బీద బ్రాహ్మణుడమై ఉన్నావు, ఈ విధంగా దుర్భరమైపోతున్నావు కాబట్టి నీకు ఒక ఉపాయం చెప్తున్నాను, శ్రద్ధగా వినవయ్యా అని చెప్పేసరికల్లా ఆ చెప్పండి అనుకుని ఆతృతగా చూస్తున్నాడు. అంటే బ్రాహ్మణులు దీవించాలి. ఎప్పుడైనా పంతులు గారు మనకు ఎదురుపడినా సరే పంతులు గారు నమస్కారం అండి అని మనకి పరిచయం లేకపోయిన పంతులు గారు వచ్చినా ఎదురుపడుతుంటే మనం పక్కెళ్ళిపోవాలి, గౌరవించాలి. అంటే విష్ణుమూర్తికి మనం గౌరవిస్తున్నాం. ఎప్పుడైనా పంతులు గారు అంటే పంతులు గారు మనం చూసి కూడదు. మన ఇంటికి పంతులు గారు అడుగు పెట్టారంటే విష్ణుమూర్తి వచ్చినట్టే. అక్కడ ఏ వాస్తు దోషం ఉన్నా కూడా అతను తిరిగి అతని బట్టలతో అతని మంత్రాలతో అతని చూపు తెలిపోతాయి, ఆ దరిద్రాన్ని వెళ్ళిపోతాయి బయటికి.
అందుకే ఎక్కడైనా విష్ణుమూర్తి మనకు కనిపిస్తున్నాడుగా పంతులు గారు నమస్కారం అంటే నాన్న ఆ నోటి నుంచి ఆ దీవెన రావాలి. మనం ఎవరో తెలియకపోయినా దీర్ఘ సుమంగళి భవ, బాగున్నామా పోన్లే అంటారు. ఎవరమ్మా నీకు మళ్ళీ అడుగుతారు. అడిగారు అనుకోండి, నేను ఫలానా పోన్లే, అందరూ బాగున్నారు కదా, ఆనందంగా ఉన్నారు కదా, ఆరోగ్యంగా ఉండండి అని దీవిస్తారు. ఇంకెవరైనా దీవిస్తారా? అది బ్రాహ్మణత్వంలో ఉన్నది, హితవును కోరుతాడు బ్రాహ్మణుడు అనేవాడు. అలాగే మళ్ళీ ఎవరు మన మంచిని కోరుతారు తెలుసండి? మన పూర్వీకులు పెంచుకున్న ఆవులు, గోమాత. ఆ గోమాత మన మంచిని కోరుతారు. మనకి ఇంతకు ముందు మన పూర్వీకులు తనకి ఇంటి ముందు ఫస్ట్ సాల ఉండాలి, సాలలో గోవులు ఉండాలి. అవి ఉచ్చపోస్తాయి, పేడ వేస్తుంది. అవి మట్టుకుని మనం వెళ్తాం, మళ్ళీ తిరిగి మట్టుకుని మన ఇంటి లోపలికి వస్తాం. అన్ని గ్రహ దోషాలు అన్ని దరిద్రం అక్కడ ఉండిపోతాయి. మన ఇంట్లో సిరి ఉంటుంది. సిరి అంటే ఇప్పుడు అప్పుల్లో సంతానమే సిరి ఎక్కువ. మా ఇంట్లో 10 మంది అండి, మాకు 5 ఆడపిల్లలు 5 మగపిల్లలు అండి, మా పెద్ద సంతానం, మా నలుగురు అందరంలో కలిసి ఉన్నామండి అని చెప్తారు. అది సిరి సంపద. చేయి రణస్థలం మంగళం పుండరీకాక్ష మంగళం గణధ్వజాః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం ప్రావః ఏషామిందివరస్యాము హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసందాం లోకాభిరాం శ్రీరాం భూయో భూయనమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వాసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ. మళ్ళీ పువ్వులు అక్షరాలు పట్టుకోండి. నాలుగో అధ్యాయం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. పిదప వయసులో ఇలాగా ఈ విధంగా త్రోవలో తీర్థయాత్రలు సేవిస్తూ బ్రాహ్మణులకు అనేక దానములు చేస్తూ కూడా తన సొంత నగరం పోవుటకై బయలు మంగళం హృదయస్థో జనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసందాం లోకాభిరాం శ్రీరాం భూయో భూయో నమామ్యహం. శ్రీ మహాగణపతి దేవతాభ్యుదయిత రమాసత్యనారాయణ దేవతాభ్యునమః వ్రత సమయే కర్పూర నీరాజమంగళ ప్రసాదం సమర్పయామి. రెండు పిల్లలు ఈ పల్లెలో పట్టుకోండి. అక్షతల మీద పెట్టండి, అక్షతల మీద పెట్టండి. వేడి అయిపోయిందా? మీరు పక్కకి ఇద్దరు రండి, ఆ పక్కకి ఉండండి. ఇద్దరు కూడా దంపతులకి ఇద్దరు ఇవ్వండి. కాదు, ముత్తైదులు ఐదుగురు కూడా ఒకేసారి ఇవ్వాలి. ఐదు దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ. రమా సత్యనారాయణ స్వామి అక్షతలు వేయండి. రమా సత్యనారాయణ స్వామి దేవతాభ్యునమః కరుణాకటాక్ష ప్రసాద సిద్ధిరస్తు, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు, వంశాభివృద్ధిరస్తు, ఆరోగ్యమస్తు.